Audio Jungle.
ఈ నెల ఇరవై రెండవ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఏర్పడిన ప్రభుత్వంగా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల ఇరవై రెండవ తేదీకి వంద రోజులు పూర్తి అవుతుంది. ఈ వంద రోజుల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం కూడా మన నాయకుడు వయసుని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలో నిమగ్నమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. సంతోషిస్తాం. లేని పక్షంలో నా తురిమెళ్ళ వరకన్నా ఏమని నేను కాంట్రాక్టర్ని అడిగాను, తప్పకుండా వేస్తారని వాళ్ళు హామీ ఇచ్చారు. ఈరోజు మీరందరినీ చూసిన తర్వాత కాంట్రాక్టర్లకు అర్థం కావాల్సింది దీని యొక్క ఇంపార్టెన్స్ని మీరు గుర్తించండి. అందుకే నీ మెడలో నేను దండేశాను అంటే అర్థం నీకు బాధ్యతను పెంచాను ప్రసాద్ రెడ్డి అని కూడా ఈ సందర్భం జిల్లా పరిషత్ మీటింగులో కూడా అడగడం జరిగింది. ఎప్పుడో సంఘం సంఘం ఆనకట్ట ఏర్పడ్డప్పుడు లేదా నెల్లూరు ఆనకట్ట ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యామ్ నా నిర్మాణం స్టార్ట్ చేసేటప్పుడు నెల్లూరులో ఉండే పొగతోట లేదా బాలాజీ నగరం, రంగనాయకపేట, మూలాపేట కూడా ఆయకట్టుగా ఉంటే ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఇప్పుడు కూడా అది ఆయకట్టుగానే తీసుకుని మనకు రావాల్సిన వాటా నీళ్ళను వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళేమో సముద్ర పాలు చేస్తున్నారు. మన రైతులేమో పొలాల గట్టుల మీద ఎండనక వాననక రేత్రింబోళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి అక్కడ పొలాల నుండి కూడా ఇల్లుగా నిర్మాణం జరిగింది. కాబట్టి అక్కడ తగ్గించిన డెల్టా ప్రాంతం ఈ ప్రాంతానికి మిగతా బోగోల మండలం, కావల మండలం, దగదర్తిలో ఉండే ఆరు ఆరు పంచాయతీలన్నీ కలుపుకుంటూ వీటన్నిటిని డెల్టాగా మార్చమని కూడా నేను తెలియజేయడం జరిగింది.